అన్న ఫీలింగ్ ఉంది. ఇంతమంది తల్లులకు మీరు పుట్టినిల్లు మెట్టినిల్లు ఎక్కడో ఉంటుంది మీకు, కానీ హాస్పిటలే మీకు పుట్టినిల్లు, వీళ్ళే అమ్మా నాన్నలు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉన్నంత వరకు మీకు పాలు బాగా వస్తే ఆరోగ్యం బాగుంటుంది, యూరిన్ మోషన్ అన్ని మీకు అన్ని టెస్టులు బాగుంటుంది, మీకు అంత బాగుంటారు. ఎప్పుడైతే మీరు మీ ఇళ్ళకి వెళ్తారో, ఎప్పుడైతే మీరు మీ ఇళ్ళకి వెళ్తారో, అది నేను చెప్పను, పుట్టింటికే వెళ్తారో సొంత మీ ఇంటికే వెళ్తారో అత్తగారింటికి వెళ్తారో, వెళ్ళిన తర్వాత మీకు పాలు రావు. ఏం మేడం అట్లా అంటున్నారు అంటున్నారు, నేను అనడం కాదు, జరిగే వాస్తవాలు. ఎందుకంటే ఇంటికి వెళ్తారా, మీరు వంట చేయాలా, ఇంట్లో పప్పు లేదు ఉప్పు లేదు అని, ఆ తర్వాత మీకు మొగుడు తాగొచ్చా, కొట్టా తిట్ట, ఆడబిడ్డ వచ్చా, తోడుకోళ్ళు వచ్చా, మామ వచ్చా, అత్త వచ్చా, ఆయమ్మ ఇట్లానే ఈ అమ్మ ఇట్లానే, ఇది మీ మైండ్ లో చాలా పరిగెత్తుతుంది అనమాట. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అవన్నీ ఆలోచనలు చేసి ఏడుస్తారు, బాధపడతారు. అప్పుడు మీకు పాలు రావన్నమాట. ఇక్కడ ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటారు, బాగా ఉంటారు హాస్పిటల్. అందుకు మీరు వెళ్ళేటప్పుడు మీరు అడిగి వెళ్ళండి, మేడం మాకు సూచనలు ఏమి ఇస్తారు, మీ పరిస్థితి చెప్పుకోండి. వాళ్ళేం పబ్లిక్ ఎవరికి చెప్పరు, ఈ కుటుంబం వాళ్ళకి ఈ గొడవ ఉందంట, ఈ కుటుంబం వాళ్ళకి వాళ్ళు ఏమి చెప్పరు. చాలా సీక్రెట్స్ దాచేది ఎవరంటే డాక్టర్లు, దేవుళ్ళు. నేను బిలీవ్ చేసేది ఇద్దరినే, ఒకరిని డాక్టర్ని, ఇంకొకరిని టీచర్ అన్నమాట. వీళ్ళు విషం ఇచ్చి తాగన్నా నేను తాగేస్తాను, అంత బిలీఫ్ నాకు డాక్టర్స్ అంటే. అది చిన్నప్పటి నుంచి ఉంది. టీచర్ దుంకున్న దుంకుతా రాయన్న ఏం చెప్పినా teacher teacher teachers and doctors are gods in my opinion, my feel, my dream అని వాళ్ళంటే అంత ఇష్టం అనమాట, చిన్నప్పటి నుంచి ఇష్టం. దయచేసి మీరు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఏమంటే మీకు వచ్చిన వాళ్ళు పలకరి ఇవ్వడము, మీ పిల్లలకి బట్టలు తెచ్చివ్వడం, మీకు ఏదో స్నాక్స్ తెచ్చివ్వడం, మీకు ఏదో ఇస్తూ ఉంటారు. వాళ్ళు బాగున్నావమ్మా, పిల్లలు పాలు బాగా వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మీరు అవన్నీ విని బాగా సంతోషంగా మనసు ఉప్పొంగినట్టు పిల్లలకి పాలు బాగా ఇస్తారు, బాగా పెంచుకుంటారు. ఇంటికి పోయినాక ఇది గుర్తు చేసుకోండి, మా పిన్నమ్మ వచ్చింది, మా చిన్నాన్న వచ్చింది, ఇచ్చిపోయినారు, రెండు మాటలు చెప్పారు, మేడం సార్ ఇవి చెప్పారు అని మీకు దుఃఖము కష్టము వచ్చినప్పుడు అవి గుర్తు చేసుకోండి. అప్పుడు మీ హార్మోన్స్ లెవెల్ నార్మల్ అయిపోతుంది, మళ్ళీ మీకు పాల ఉత్పత్తి సరిగా ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి అమ్మా, దయచేసి ఏడవకండి, గొడవలు పడకండి, మనసు నెమ్మది పెట్టుకోండి, నిర్మలంగా ఉండండి, సంతోషంగా ఉండండి, అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.
మీలో ఎంతమంది డాక్టర్ నిర్మలా మురళి కావాలో?
మీ ఆశీర్వాదం ఉంటాయి.